Hello friends, welcome back to my channel. నేను మీ Renu. లాస్ట్ వీడియోలో మనం బీడ్స్ వర్క్ ఎలా స్టిచ్ చేయాలో నేర్చుకున్నాం కదా. ఈ వీడియోలో సిల్క్ థ్రెడ్తో చైన్ స్టిచ్ ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. దానికోసం నేను సిల్క్ థ్రెడ్ టూ తీసుకున్నాను అండ్ వన్ తులిప్ నీడిల్. ఇప్పుడు ఈ సిల్క్ థ్రెడ్ రెండు దారాలని మనం ఒక నాట్ వేసుకోవాలి. రెండు దారాలని కలిపి ఒక నాట్ వేసుకోవాలి. జరీ థ్రెడ్తో ఏ విధంగా అయితే స్టిచ్ చేసామో సేమ్ అలానే, ఓకేనా? ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్టు చూడండి, రెండు థ్రెడ్స్ని ఒకేసారి తీసుకోవాలి. ఫస్ట్లో కొంచెం కష్టంగానే ఉంటుంది, మీరు ప్రాక్టీస్ చేసే కొద్దీ ఈజీ అవుతుంది. చూసారా? ఇలా. ఇప్పుడు అలానే ఎండ్ not కూడా ఈ రెండు స్ట్రాండ్స్ని ఇలానే పెట్టి మళ్ళీ థ్రెడ్ తీసుకొని ఇక్కడ టూ స్ట్రాండ్స్ ఉండడం వల్ల కొంచెం కష్టం అనిపిస్తుంది, మీకు అలవాటైతే ఈజీగానే ఉంటుంది. ఓకే, చూసారు కదా సిల్క్ థ్రెడ్తో ఎలా చైన్ స్టిచ్ వేయాలో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.